అందరికీ నమస్కారం. రైతుల పక్షాన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రి tummalanageswararao గారికి బహిరంగంగా విజ్ఞప్తి చేసే విషయం ఏంటంటే, తెలంగాణలో లాస్ట్ టైం మన లేటెస్ట్గా 70 లక్షల మందికి సుమారుగా 9,000 కోట్ల రైతు బంధు ఇచ్చిన అని పత్రికలో న్యూస్లో వచ్చినాయి. సరే, ఇచ్చారు, సంతోషం. లాస్ట్ టైం వానాకాలం 2024లో రైతు బంధు వేయాలి అంటే 9,000 కోట్లు వేయాలి. ఆ 9,000 కోట్లతో 1 కోటి రూపాయలకు ఒక మార్కెట్ నిర్మించిన 9,000 మార్కెట్లు నిర్మించవచ్చు తెలంగాణ వ్యాప్తంగా. 50 లక్షలకు రూపాయలకు ఒక మార్కెట్ నిర్మించిన 18,000 మార్కెట్లు నిర్మించవచ్చు. ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే, 70 లక్షల మందికి రైతు బంధు ఇచ్చినామంటే లక్షలాది మంది తెలంగాణలో వ్యవసాయం చేస్తున్నారు, రకరకాల పంటలు పండిస్తున్నారు. అందులో ఎక్కువ వరి పండిస్తున్నారు, తర్వాత కూరగాయలు పండిస్తున్నారు, పండ్ల తోటలు. వరి అంటే వడ్లు అంటే కొంతవరకు ఐకేపీలో ధర కొంటున్నారు, కొంతమంది మిల్లర్లు కొంటున్నారు, కొంతమంది వ్యాపారులు కొంటున్నారు. కూరగాయలు అంటే ఘోరమైన పరిస్థితి రైతులకు. వాళ్ళు తీసుకుపోయి అమ్ముకోవాలంటే మార్కెటింగ్ సౌకర్యం లేదు. ఉన్న కొద్ది మార్కెట్లు కట్టి వాటిని ఏం చేసారు, మా టెండర్లు వేసి వ్యాపారులకు అప్పచెప్పేసి, అంటే రైతుకు మార్కెట్ లేదు. కరెక్ట్ చెప్పాలంటే మార్కెట్లో ఎవరికి ఇవ్వాలి సార్? రైతులకి ఇవ్వాలా, వ్యాపారం చేసేటోనికి ఇవ్వాలా? వ్యాపారం చేసేటోనికి ఇస్తే మేము 1,00,000 రూపాయల కూరగాయలు 10,000కు అమ్ముకోవాలి మార్కెట్లో పోయి రైతు వ్యాపారులకు. రైతు బంధు 6,000 ఇస్తారు ఎకరానికి, అంటే ఎకరానికి లక్షలలో నష్టపోవాలి మేము వ్యాపారులకు అమ్ముకొని. అంటే మీరు మీ పథకం వల్ల ఎక్కువ లాభం అవుతుందా, మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల ఎక్కువ నష్టం జరుగుతుందా? మీరు 6,000 ఎకరానికి ఇస్తే ఒక కూరగాయల రైతు లక్షలు నష్టపోతారు ఎకరంలో. ఎందుకు నష్టపోతారో క్లారిటీగా వివరంగా చెప్తున్నా. ఇది సరిదిద్దాల్సిన బాధ్యత మీ ఇద్దరి మీదనే ఉన్నది. ముఖ్యంగా చెప్పాలంటే tummalanageswararao, రేవంత్ రెడ్డి మీ ఇద్దరి మీదనే ఉన్నది. ఒక రైతు సంఘం నాయకునిగా చెప్తున్నా నేను, ఒక సాధారణ రైతుగా చెప్తలేను. మేము కూడా అన్ని పదాలు పెద్ద పెద్ద స్థాయిలోనే చేసి వచ్చినాము, మాకు అన్ని అనుభవాలు ఉన్నాయి. కానీ లెటర్లు వేస్తే పరిష్కారం అవుతలేదు. కాబట్టి బహిరంగంగా వీడియో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. రైతులందరికీ చైతన్యం తీసుకురావాలి, లేకుంటే మీరు చేసేటట్టు లేరు. సార్ ఒక్కటి ఆలోచించండి, టెండర్లు వేసుకుంటే వ్యాపారులకు ఎందుకు ఇస్తారు సార్? వాళ్ళు వ్యవసాయం చేస్తారా సార్? చేనులకు వచ్చి కష్టపడతారా, చెమట పడతారా? మీరు మార్కెట్లో టెండర్లు వేసి వ్యాపారులకు ఇవ్వడం వల్ల ఎంత ప్రాబ్లం అవుతుంది రైతులకు తెలుసా? వాళ్ళు పండించిన పంట నరకం చూస్తున్నారు అమ్ముకోవడానికి, రోజు నరకమే రైతులకు.
రోడ్ల మీద అమ్ముకోవాలి రైతులు. అది ఎవరికి? వ్యాపారులకు. వాళ్ళు అడిగిన ధరకు రైతులు ఇవ్వాలి. ఎంత కష్టం అంటే మీరు రైతు బంధు వేల కోట్లు ఇస్తారు సార్. లాస్ట్ టైం వానాకాలం వేల ఆ 9,000 కోట్లతోనే కోటి రూపాయలకు మార్కెట్ నిర్మించి ఇవ్వండి 9,000 మార్కెట్లు. సరే, ఒక గ్రామంలో కోటి రూపాయల మార్కెట్ అవసరం లేదు. ఒక 20-30 లక్షలతో రేకుల షెడ్లతో సిమెంట్ బ్రహ్మాండంగా కట్టచ్చు. అంటే సుమారు తెలంగాణలో అన్ని గ్రామాలల్లో, పట్టణాలల్లో, అన్ని వార్డులల్లో, నగరాలల్లో, అన్ని డివిజన్లలో మీరు లాస్ట్ టైం ఇయ్యని రైతు బంధు పైసలు 9,000 కోట్లతోని రూపాయలతోని మొత్తం రైతుల మార్కెటింగ్ సమస్య తీరుతుంది. మేము లెటర్ రాసినాం, సమస్యల పరిష్కారం కాలే, చేస్తలేరు. రిఫరెన్స్ నంబర్లు ఇస్తున్నారు, పట్టించుకుంటలేరు. రైతులకు మార్కెట్ చేయడానికి ఎందుకు ఇబ్బంది అవుతుంది నాకు అర్థమవుతలేదు. అసలు ఏమి ఇబ్బంది ఉన్నదో అది బయట పెట్టాలి ఫస్ట్. రైతుకు మార్కెట్ కేటాయించడం వల్ల ఎంతమందికి ఇబ్బంది అవుతుంది, ఎంతమందికి నష్టం జరుగుతుంది? అసలు నష్టం జరగనప్పుడు ఇవ్వచ్చు కదా. ఇప్పటికైనా చెప్తున్నాం బహిరంగంగా, గ్రామ స్థాయిలో మార్కెట్లు నిర్మించండి, పట్టణాలలో వార్డులలో మార్కెట్ నిర్మించండి, నగరాలలో డివిజన్లలో మార్కెట్ నిర్మించండి. కేవలం రైతులకు ఏమైనా ఒక్క దళారు ఉండద్దు, కమిషన్ ఏజెంట్ ఉండద్దు. మా డిమాండ్ ఇది, బహిరంగంగా చెప్తున్నాం, మేము సీరియస్గా చెప్తున్నాం. చివరిసారి, మళ్ళా మళ్ళీ ఎప్పుడు ఉండదు, మేము ముందే చెప్తున్నాం, ఇది చివరిసారి, ఇది లాస్ట్ అండ్ ఫైనల్. మార్కెట్లలో దళారులు వ్యాపారులు ఉండద్దు, రైతులే ఉండాలి, రైతులే అమ్ముకోవాలి. అప్పుడే ప్రజలతో పాటు హాస్టల్స్ వాళ్ళు, హోటల్స్ వాళ్ళు, కర్రీ పాయింట్స్ వాళ్ళు, క్యాటరింగ్ వాళ్ళు, ఫంక్షన్ హాల్స్ వాళ్ళు, ప్రతి ఒక్కడు అందరికీ అవసరమే, తినంది ఎవడు బతకడు. ప్రతి ఒక్కడు రైతుల దగ్గరకు వచ్చి కొనుక్కుంటారు. రైతులు ప్రతి మార్కెట్ వాళ్ళ వారీగా కమిటీలు వేసుకుంటారు. అప్పుడు వాళ్ళు రేటు నిర్ణయిస్తారు. మీరు నిర్ణయించేదేం సార్? పల్లికాయలకు 50 రూపాయల కిలో కొంటారు. పల్లీల ధర 125 నుంచి 140 ఉన్నది దుకాణంలో అవి కొంటే పల్లీల ధర కిలోకు. పల్లికాయలు 50 రూపాయలకు, మన లాస్ట్ టైం 8 రూపాయలు 9 రూపాయలు పెంచింది. 50 పెంచవచ్చు కదా, పల్లికాయలు 100 చేయొచ్చు కదా, రైతు బాగుపడద్దా? ఎంఎస్పి ధరలు 80 90 రూపాయలు 100 రూపాయలు పల్లికాయ చేస్తుంది, రైతు బాగుపడద్దా? మీకు మాత్రం లక్షల జీతాలు ఉంటాయి. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాం, మీకు 10,000 రూపాయల జీతం ఉన్నప్పుడు ఎమ్మెల్యేలకు, ఎంపీలకు మా వడ్ల ధర ఎంత ఉండే? క్వింటాల్కు 1000 రూపాయలు ఉండే. వడ్ల ధర 2500 దాటలేదు. మీకు అలవెన్స్లతోని జీతాలు 2,50,000, 3 లక్షలు, 4 లక్షలు ఇట్లా. ఎవరు డెవలప్ అవుతున్నారు? రైతులు డెవలప్ అవుతున్నారు? మేము మీ ఆస్తులు అడుగుతలేం, మీ బిల్డింగ్లు అడుగుతలేం, మీ కార్లు అడుగుతలేం, మీ భూములు అడుగుతలేం, మీ ప్రాపర్టీలు అడుగుతలేం.
మార్కెట్లు కట్టించి రైతులకు ఇస్తే రైతు డెవలప్ అవుతాడు సార్. రైతు డెవలప్ కావాలంటే రైతు బంధు ఇస్తే అవుతాడా? ఎకరానికి 6,000 ఇస్తే 2 లక్షల రూపాయలు రావాలి ఎకరాలకు కూరగాయలు అమ్ముకుంటే. 10,000కి 20,000కు అమ్ముకుంటారు, ఎంత నష్టపోతుర్రు? ఒక రైతు ఎంత నష్టపోతుండు? ఓటు బ్యాంక్ రాజకీయాలు కాదు, శాశ్వత అభివృద్ధి కావాలి, పర్మనెంట్ డెవలప్మెంట్ కావాలి, టెంపరీ కాదు. అట్లా ఎప్పుడు రైతు బానిసలా ఉండాలంటే ఎన్ని రోజులు ఉంటారు? రైతుల్లో కూడా చైతన్యం వస్తుంది. చాలామంది అందరిలో చైతన్యం వచ్చినప్పుడు రైతులే అధికారంలోకి వస్తారు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, రైతులు పొద్దుందా కష్టపడుతున్నారు, మార్కెట్కి వస్తారు, ఎంతకో ధరకు వ్యాపారులకు అమ్ముకుంటారు, తక్కువ ధరకు నష్టాలు కూడా అమ్ముకుంటారు. అమ్ముడు వాళ్ళు ఎందుకంటే తీసుకుపోతే పడితే ఖరాబ్ అయిపోతుంది కదా. ఎందుకంటే కూరగాయలు ఎన్ని రోజులు ఆగుతాయి? నెలల కొద్ది ఆగాయి కదా. ఇప్పుడు బియ్యం అంటే ఆగుతాయి, పల్లికాయలు అంటే ఆగుతాయి, పప్పులు అంటే ఆగుతాయి, కానీ కూరగాయలు ఆగాయి కదా. వారం రోజుల కంటే ఎక్కువ అవుతాయి. అది కూడా వానాకాలం చలికాలం వాతావరణం కూలుకుంటే ఎక్కువ రోజులు ఆగుతాయి. ఇంకా ఎండలు కొడితే ఇంకా తొందరగా ఖరాబ్ అయిపోతాయి. నెలల కొద్ది సంవత్సరాల కొద్ది ఆగాయి కదా కూరగాయలు. రైతు డెవలప్ అవుతలేడు. రైతులు కూడా ఆలోచించాలి ఏంటంటే, ప్రతి రైతు నెల రోజులకు ఒక రోజు టైం కేటాయించుకోండి. ఎందుకోసం అంటే సమస్యల పరిష్కారం కోసం గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో 30 రోజులకు ఒకసారి రైతులు సమావేశం అయ్యే విధంగా ఆలోచన రావాలి మీకు. ఎందుకంటే 29 రోజులు కష్టపడండి, ఒకరోజు సమస్యలు ఏం సమస్యలు? పంటలు అమ్ముకోవడానికే సమస్యలు. మీద టైంపాస్ కోసం ఒకరోజు సమావేశం కమ్మని చెప్పట్లేదు. 30 రోజులు 29 రోజులు కష్టపడి వ్యవసాయం చేయండి, కానీ మీరు డెవలప్ కావాలి కదా. 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే 1,00,000 రూపాయలకు 2 లక్షలు రావాలి కదా. 5 లక్షలు పెట్టుబడి పెడితే 10 లక్షలు రావాలి కదా. 50,000 పెట్టుబడి పెడితే 1,00,000 రూపాయలు రావాలి కదా. అప్పుడే కదా వ్యవసాయం చేయాలని ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. నష్టం ఇంక చేస్తే ఎన్ని రోజులని రైతులు ఎప్పుడు అప్పులనే ఉండన్న. రైతులు ఎప్పుడైతే క్రాప్ లోన్లు తీసుకోకుండా ప్రతి రైతు దగ్గర లక్షల రూపాయలు నిల్వ ఉంటాయో అప్పుడే అభివృద్ధి చెందినట్టు. ఇప్పుడు అభివృద్ధి ఏంటంటే భూమి రేటు పెరిగితే భూమి అందరూ అమ్ముకుంటారు. 100 మందిలో కూడా అమ్ముకుంటారు కావచ్చు అవసరానికి, మిగతా వాళ్ళందరూ అమ్ముకోరు. రైతులు భూములు అమ్ముకోరు. ఎవరో ఒకరు అత్యవసరానికి పెళ్ళిళ్ళకో పిల్లల చదువుల కోసము అత్యవసరం ఉంటే అమ్ముకుంటారు తప్ప, ఎందుకంటే వాళ్ళకి అదే బతుకు. ఎకరం, 2 ఎకరం, 5 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు అంటే వాటి మీదనే బతుకుతారు. భూముల ధర పెరిగిందని సంతోషించడం కాదు, వాళ్ళు పండించిన పంటకు ధరలు పెరగాలి, మద్దతు ధర లాభం రావాలి. ఇదంతా జరగాలంటే గవర్నమెంట్ దగ్గరనే ఆలోచన మారాలి. మార్కెటింగ్ మంత్రి, వ్యవసాయ మంత్రి, ముఖ్యమంత్రి వీళ్ళు నిర్ణయం తీసుకోవాలి. ఏమనంటే రైతులకు మార్కెట్లు కట్టేయాలనే ఆలోచన మీకు రావాలి. అది కూడా వ్యాపారానికి అది ఎందుకు సార్ ఇది ఒకటి మాకైతే ఇప్పటికి అర్థం కాదు. రైతులకు మార్కెట్లు కడతారు, టెండర్లు ఎత్తారు, వ్యాపారులకు ఇస్తారు. ఎందుకో మాకైతే ఇప్పటికి కూడా అర్థం కాదు.
చాలా ఇబ్బంది ఇది రైతులకి. ఇది రైతులకు వ్యతిరేకమైన నిర్ణయం ఇట్లా చేయడం వల్ల. వాళ్ళు లేకపోతే ఏంది, ఆ ప్రపంచం ఏమైనా కింది మీద అవుతుందా? మార్కెట్లు కట్టి టెండర్లు వేయకుంటే ప్రపంచం కింది మీద అవుతుందా? వ్యాపారులను అక్కడ కూర్చుండబెట్టకపోతే మా ప్రపంచం కింది మీద అవుతుందా? ప్రపంచం నాశనం అవుతుందా? లక్షల మంది రైతులు ముఖ్యమా? వేల మీద లెక్క పెట్టగలిగినంత వ్యాపారులు, బేరగాళ్ళు, దళారులు ముఖ్యమా? మీకు ఆలోచించండి. మా దృష్టిలో వాళ్ళు కూడా ప్రజలే, ప్రజల్లో ఒక భాగమే. సినిమా యాక్టర్లైనా, క్రికెట్ ప్లేయర్లైనా, రాజకీయ నాయకులైనా, వ్యాపారులైనా, వీళ్ళు ఎవరైనా ప్రజల్లో భాగమే. ప్రజలందరి కోసం రైతులు వ్యవసాయం చేస్తారు. ఇప్పటికైనా దయచేసి రైతుల కోసం మార్కెట్ నిర్మించండి. మార్కెట్లు తగినన్ని లేవు. ఉన్న మార్కెట్లన్నింటినీ వ్యాపారుల దగ్గరికి వెళ్ళి తీసుకొని వాళ్ళ టెండర్లు రద్దు చేసి వెంటనే రద్దు చేయాలి. మీ టెండర్లు ఎక్కడ టెండర్లు ఉన్నాయో, ఎన్ని మార్కెట్లు వ్యాపారుల చేతులు అవన్నీ రైతులకు కేటాయించాలి. మీకు డబ్బులే ముఖ్యం అనుకుంటే మేము ఒక ఆలోచన కూడా చెప్తున్నాం, రైతుల దగ్గర కొంత తీసుకోండి. ఇంక మీకు డబ్బులే ముఖ్యము, గవర్నమెంట్కి ఆదాయమే ముఖ్యం అనుకుంటే రైతుల దగ్గర కొంత తీసుకోండి. 100 రూపాయలకు 1 రూపాయి, 1%, 2% తీసుకోండి. లేకుంటే అద్దె తీసుకుంటారా, లేకుంటే ఏ రకంగా మీరు తీసుకుంటారో తీసుకోండి. అంతేగాని వ్యాపారులకు అప్పచెప్పడం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే 100 రూపాయలు రావాల్సింది 50 రూపాయలు వ్యాపారికి పోతుంది. 50 రూపాయలు నష్టమే కదా రైతుకు. 100 వచ్చేది 50 వస్తే. ఇట్లా ఎన్ని రోజులు నష్టపోవాలి, ఎన్ని సంవత్సరాలు నష్టపోవాలి, ఎన్ని తరాలు నష్టపోవాలి. ఇప్పటికైనా చెక్ పెట్టాలి, ఫుల్ స్టాప్ పెట్టాలి. ఈ దళారీ వ్యవస్థ మొత్తం 100% నిర్మూలన జరగాలి. 100% దళారీ వ్యవస్థ నిర్మూలన జరిగినప్పుడే రైతు అభివృద్ధి చెందుతాడు. ఈ రైతులందరిలో చైతన్యం రావాలి. రైతులకు కూడా బహిరంగంగా రిక్వెస్ట్, విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, రైతులందరూ 30 రోజులకు ఒక రోజు సమావేశం కావడానికి నిర్ణయం తీసుకోండి. సమావేశం కానీ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మీకు ఏం సమస్యలు ఉన్నాయి? సమస్యలు అంటే ఏంటి? ధర రాకపోవడం, అమ్ముడు పోకపోవడం, ఇవే మెయిన్ సమస్యలు. ఏ పంట పండిస్తున్నారు, ఆ పంట ప్రజలకు అమ్ముకోవాలంటే మార్కెట్ కావాలి, మార్కెట్ ఉండాలి, మార్కెట్ నిర్మాణం జరగాలి, గవర్నమెంట్ నిర్మాణం చేయాలి, మీకు అప్పచెప్పాలి. వీటి మీద ఏం చేయాలి? మీరు ఒక రోజు సమావేశం కావాలి, ప్రతి నెలకు ఒక రోజు సమావేశం కావాలి, గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవాలి. మార్కెట్లు నిర్మించి మార్కెట్ల అన్నిటిని ఇప్పుడు వ్యాపారుల చేతులు ఎక్కడెక్కడ మార్కెట్లు అవన్నీ మళ్ళీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మళ్ళీ రైతులకు అప్పచెప్పే విధంగా రైతులందరూ కలిసి ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలి. లేకపోతే అడగంది అమ్మాయినా అన్నం పెట్టది. మీరు ఎన్ని రోజులు వ్యాపారులకు అమ్ముకుంటారు? వ్యాపారులకు అమ్ముకుంటే మీరు బాగుపడరు. రైతులు, నేను కూడా రైతును, బాగుపడ. వ్యాపారులకు అమ్ముకున్న రోజులు రైతులను బాగుపడం. ఎందుకంటే మన లాభం వాళ్ళకే పోతుంది. వాళ్ళు కుర్చీలో కూర్చొని అమ్ముకోవాలంటే మనం పొద్దున్న దాకా కష్టపడాలి అంటే ఎక్కడి న్యాయం?
మన కష్టం వాళ్ళకి లాభమా? ఎందుకు మనకేం కర్మ ఇది? ప్రజలకు అమ్ముకుంటాం కదా. మార్కెట్లు నిర్మించి కేటాయించి టైం కేటాయించండి. సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు టైం కేటాయించండి. మార్కెటింగ్ టైం పొద్దున్న నుంచి సాయంత్రం 5 గంటలకు 6 గంటల దాకా మా వ్యవసాయం చేస్తాం. సాయంత్రం 5 నుంచి 6 నుంచి రాత్రి 12 వరకు మార్కెట్లో అమ్ముకుంటాం కూరగాయలు, ఆకుకూరలు, వివిధ రకాల పంటలు. ప్లస్ తర్వాత మార్కెట్లో 12 నుంచి ఇంటికి వచ్చి తెల్లారే వరకు నిద్రపోతాం, విశ్రాంతి తీసుకుంటాం. మళ్ళీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వ్యవసాయం చేసుకుంటాం. టైమింగ్ ఇట్లా పెట్టుకుంటే అయిపోయి సమస్య పరిష్కారం అవుతుంది. రైతులు కూడా అయ్యో మేము మార్కెట్లోనే ఉండాలని 24 గంటలైనా అవసరం ఉండదు. ఆ టైమింగ్లోనే అమ్ముకోవచ్చు. ఆ టైమింగ్లోనే కొనకపోవడానికి వస్తారు. అప్పుడు గవర్నమెంట్ మా టైం మార్కెట్లో రైతులకు కేటాయించి టైం నిర్ణయిస్తే ఆ టైం తప్పితే మళ్ళీ కూరగాయలు దొరకని ఆ టైంలో వచ్చి కొనుక్కొని పోతారు. ఇక మనం కూడా ఎదురు చూడాల్సిన అవసరం లేదు అట్లా. కాబట్టి ప్రభుత్వం ఆలోచన మారాలి, రైతుల ఆలోచన కూడా మారాలి. రైతులు కష్టపడతారు, పొద్దున్న దాకా వ్యవసాయం చేస్తారు, అత్తరు ఎంతకో ధరకు అమ్ముకుంటూ పోతారు, లాభం వస్తలేదని బాధపడతారు. లాభం ఎన్ని రోజులు వస్తుంది? సంవత్సరంలో 2 నెలలు 3 నెలలు కొంచెం ధరలు ఉంటాయి, మిగతా టైంలో ధరలు ఉండవు టోటల్గా, అంటే మొత్తం లెక్కేస్తే. మరి మీ ఆలోచన మారకుంటే మీరు కూడా ఎట్లా? కాబట్టి రైతులు కూడా గవర్నమెంట్ని అడగాలి, గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవాలి. వేలాది లక్షలాది మంది రైతులు తమ సమస్యల్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయిన రోజే సక్సెస్ అవుతాం. ఎందుకంటే వేలాది లక్షలాది మంది రైతులు అడుగుతారు, చేయకపోతే ఇక రైతులు ఊరుకోరు. ఒకవేళ ఫ్యూచర్లో ఓట్లు లేకపోతే మన ప్రభుత్వం రాదు అనే భయం వాళ్ళకు ఉంటుంది. ఆ భయాన్ని కల్పించకుండా మనం సక్సెస్ అవుతాం. కాబట్టి రైతులందరూ అడగాలి గవర్నమెంట్ను. అడిగితేనే మనకు మార్కెట్లో నిర్మించి కేటాయిస్తారు, రైతులు అభివృద్ధి చెందుతారు. ఇప్పటికైనా మనం అభివృద్ధి చెందాం. ఎన్ని రోజులు తక్కువ ధరకు అమ్ముకొని నష్టపోదాం? ఒక్కసారి ప్రతి ఒక్క రైతు ఆలోచించండి. ఈ వీడియోను రైతులందరికీ షేర్ చేయండి. చాలామంది రైతులకు ఆలోచన వస్తుంది, చైతన్యం చెందుతారు. ప్రతి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఒక చెప్పగలిగినోడు ఉన్నప్పుడే అందరికీ ఆలోచన వస్తుంది, మనం ఎట్లా నష్టపోతున్నాం అనేది మేము చెప్తున్నాం క్లియర్గా. ఈ విషయాన్ని మీరు షేర్ చేసి ఇంకో కొంతమందికి వీడియోని షేర్ చేయడం వల్ల ఇంకో కొంత 100 మంది, 1000 మంది, 1,00,000 మంది, కోట్ల మంది ఆలోచన మారుతుంది, రైతుల ఆలోచన మారుతుంది, రైతులు డెవలప్ అవుతారు. అందరికీ నమస్కారం. వీడియోని షేర్ చేయండి. మరొకసారి రేవంత్ రెడ్డికి, తుమ్మల నాగేశ్వరరావుకి రిక్వెస్ట్, రైతులకు తగిన మార్కెట్లు నిర్మించి ఇవ్వండి, రైతులు అభివృద్ధి చెందుతారు. జై కిసాన్. సెలవు.